మాట్లాడుతున్నాను. మీరు కొత్తగా టీవీ కొన్నారా, యూట్యూబ్ పెట్టుకొని వస్తలేదా? అయితే చెప్తా వినండి. మీరు ఒకవేళ ఎంఐ టీవీ తెచ్చుకున్నారనుకో, ఎంఐ టీవీ తెచ్చుకున్నప్పుడు దాంట్లో హోమ్ గుర్తు అని ఉంటుంది, ఇల్లు గుర్తు, దాన్ని ఓకే చేసుకోవాలి. సెట్టింగ్ కార్డ్ పోవాలి ఫస్ట్. సెట్టింగ్ ఓకే చేస్తే ఇక్కడ వైఫై గుర్తు ఉంటుంది, ఈ వైఫై గుర్తు కార్డుకి రావాలి. ఎవరైతే ఫోన్లో హాట్స్పాట్ ఆన్ చేసినారో వాళ్ళ పేర్లు ఇక్కడ పడతాయి అన్నమాట. సో నేను ఆల్రెడీ ఇది కనెక్ట్ చేసిన కాబట్టి ఇది ఓకే చేస్తాను. కనెక్ట్ ఇగో ఇక్కడ కనెక్ట్ అనే కనెక్ట్ పడుతుంది, అయిపోతుంది. అయితే బ్యాక్ అని ఉంటుంది ఈ రిమోట్లో. బ్యాక్ అంటే బాణం గుర్తు పనుకొని ఉంటుంది. బ్యాక్ కొట్టితే ఇటు వస్తుంది. మళ్ళీ మీకు యూట్యూబ్ కావాలంటే ఇవన్నీ వస్తాయి, ఇక అన్నీ వస్తాయి, టోటల్ యూట్యూబ్ వస్తుంది. సింపుల్ అంతే. ఇది టీవీ నడుస్తూ యూట్యూబ్ నడుస్తుండగా మీరు టీవీ చూడాలనిపించింది అనుకో, మళ్ళీ ఏం చేయాలంటే ఇల్లు గుర్తే కొట్టాలి. మళ్ళీ సెట్టింగ్ కాడికి పోవాలి. మళ్ళీ ఇన్పుట్ కాడికి పోవాలి. ఇది ఆన్లో ఉండాలి, అప్పుడు ఇది కనెక్ట్ ఆన్ పేరు పడుతుంది. ఇది కనెక్ట్ హెచ్డిఎంఐ ఇలా పెట్టినాం కాబట్టి హెచ్డిఎంఐ ఓకే చేసుకోవాలి. టీవీ వస్తుంది అంతే. Thank you.